పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయ ఆవరణలో నర్సరావుపేట రూరల్, రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ల పోలీస్ అధికారులు తమ పరిధిలోని సమస్యాత్మక గ్రామాలలో గొడవలు జరగడానికి అవకాశం ఉన్న గ్రామాలలో ఇరు వర్గాల వారికి కౌన్సిలింగ్ నిర్వహించి హెచ్చరించారు. పోలింగ్ రోజున స్వేచ్ఛగా శాంతియుత వాతావరణంలో ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అందరూ సహకరించాలని సూచించారు.
చర్యలు తీసుకుంటారు, అందరూ ఇబ్బంది పడతారు. Be very careful. చక్కగా ఓటేసుకోండి, మేము సహకరిస్తాం. గొడవలు పడకుండా ప్రశాంతంగా మీ ఓటు హక్కును మీరు ఎక్సర్సైజ్ చేసుకోండి. చెప్పండి, గొడవలు పడతారా? మీరు వేరే దాని గురించి మాట్లాడడానికి వచ్చారా? మాట్లాడుతారు కానీ ఇప్పుడు గొడవ పడే వాళ్ళతో మాట్లాడుతున్నా నేను. మీరు ఆ పార్టీ కాకపోతే ఆగండి. సో అందరూ జాగ్రత్తగా ఉంటారు కదా. ఏరు మీ ఇన్స్పెక్టర్లు ఎక్కడున్నారు? ఎవరన్నా వీళ్ళలో ప్రాబ్లమాటిక్ ఉంటారు, మళ్ళీ గొడవ చేస్తుంటారు కదా. ఈ మాటకి అందరూ బైండ్ ఓవర్ అయి ఉన్నారు కదా. అనవసరంగా డబ్బులు కూడా నష్టం. బాండ్ ఫోర్ఫిట్ చేస్తే మీరు డబ్బులు కూడా కట్టాలి, జైలుకి కూడా పోవాలి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. మీరు పోలీస్ వారికి సహకరిస్తే పోలీస్ వాళ్ళు మీకు సహకరిస్తారు. ఆ రోజున ఏ రకమైన పబ్లిక్ ఆర్డర్ పీస్ డిస్టర్బ్ చేసే యాక్టివిటీ చేయకూడదు. ఆ రోజు కాదు, ఈ ఈ మూడు నాలుగు రోజులు కూడా ఎక్కడన్నా జనం గుంపుగా ఉంటే దానికి దూరంగా ఉండండి మీరు.